తెలంగాణలో నయా నిజాం సర్కార్ పాలన, అదే బీఆర్ఎస్ పాలన గద్దె దించాలనుకుంటున్నారా? ప్రజలారా ఒకసారి ఆలోచించి ఓటేయండి. మొదటగా కాంగ్రెస్కు ఓటేస్తే ఏమవుతుంది? మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ పైకేమో కుస్తీ, లోపటేమో దోస్తీ అంటూ తిరుగుతాయి. వీరికి అవసరమైనప్పుడు వారు, వారికి అవసరమైనప్పుడు వీరు సహాయం చేసుకుంటూనే ఉంటారు. ఇక ఎప్పట్లానే ఇందులో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు, అదే కాంగ్రెస్లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు బీఆర్ఎస్కి అవసరం ఉన్నా లేకపోయినా రెడీ ఫర్ సేల్ కాబట్టి గంపగుత్తుగా వెళ్ళి అందులో జాయిన్ అయిపోతారు. ఇక ఎంఐఎంకే ఓటు వేస్తే ఏమవుతుంది? ఇక we MIM BRS దోస్త్ మేరా దోస్త్ అంటూ తిరుగుతుంటాయి కాబట్టి వీరికి వేసినా వారికి వేసినా పెద్ద తేడా ఏమీ లేదు. ఇక బీజేపీ బీజేపీ కోటేస్తే ఏమవుతుంది? ఇప్పటి వరకు బీఆర్ఎస్ తీసుకున్నటువంటి ప్రతి ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ ప్రజల తరపున ప్రజలు నిలబడి ప్రజల కోసం పోరాడుతున్నటువంటి పార్టీ ఏదైనా ఉందనంటే అది బీజేపీ మాత్రమే. మీరు బీజేపీకి ఓటు వేసి ఓటు మాత్రమే ఆ కల్వకుంట్ల కుటుంబ పాలనను తరిమి కొట్టగలుగుతుంది. అదే నయా నిజాం సర్కార్ పాలన గద్దె దించగలుగుతుంది మరియు డబల్ ఇంజన్ సర్కార్ని తీసుకురాగలుగుతుంది. అదే తెలంగాణను అభివృద్ధి పదంలో నడిపించగలుగుతుంది.